Welcome to Nandigama news. YSRCP Nandigama నియోజకవర్గ లీగల్ సెల్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు nandigama పట్టణం కోర్టు రోడ్డు సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయవాదులు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొండితోక జగన్మోహన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకులతో కలిసి న్యాయవాదులతో సంతకాలు స్వీకరించారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తక్షణమే విరమించుకోవాలని వారు డిమాండ్ చేశారు. తల్లికి వందనం పేమెంట్ ఫెయిల్ అయిన వారికి ముఖ్య సమాచారం. పేమెంట్ ఫెయిల్ అయిన తల్లులు బ్యాంకు ఖాతా వివరాలను సరిచూసుకొని నవంబర్ 13, 2025 లోపు అప్డేట్ చేసుకోవాలి. మీ బ్యాంకు ఖాతా నంబర్ లేదా ఐఎఫ్సి కోడ్ మారినట్లయితే వెంటనే సచివాలయ సిబ్బందిని లేదా దగ్గరలో ఉన్న బ్యాంకు సిబ్బందిని సంప్రదించవచ్చు. సచివాలయ సిబ్బంది ప్రతి తల్లిని గుర్తించి బ్యాంకు ఖాతాలో ఉన్న అప్డేట్లను సరిచేసే విధంగా వారు తక్షణమే సహాయం అందిస్తారు. nandigama మార్కెటింగ్ యార్డ్ నందు సీసీఐ కొనుగోలు వెంటనే జరపాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేసింది. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో nandigama ఏఎంసీ కార్యాలయం వద్ద సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రం వెంటనే ప్రారంభించాలని ఆందోళన నిర్వహించి మార్కెటింగ్ యార్డ్ కార్యదర్శికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి పివి ఆంజనేయులు మాట్లాడుతూ ఈ నెల 7న nandigama మార్కెట్ యార్డ్ నందు ఎంతో ఆర్భాటంగా ప్రారంభించారని, సీసీఐ కొనుగోలు కేంద్రం పత్తి కొనుగోలు జరగడం లేదని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ ధరకు వ్యాపారస్తులకు పత్తి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆయన దుయ్యబట్టారు. తక్షణమే మార్కెటింగ్ యార్డ్ నందు సీసీఐ పత్తి కొనుగోలు నిర్వహించాలని, ఈ ప్రాంత రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. బండిపాలెం గ్రామంలో న్యూ హోప్ చర్చ్ ప్రారంభోత్సవం జరిగింది. జగ్గయ్యపేట మండలం బండిపాలెం గ్రామంలో న్యూ హోప్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు పి ప్రభుదాస్, రూత్ ప్రభుదాస్ ఆధ్వర్యంలో న్యూ హోప్ చర్చ్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ నాయకులు తన్నీరు నాగేశ్వరరావు పాల్గొన్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో 15 కోట్ల రూపాయల వ్యయంతో ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణం భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న MLA Sriram Rajagopal, KDCC bank chairman Nettem Raghuram. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టితో రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమల అభివృద్ధి వేగంగా కొనసాగుతుంది. ఈ క్రమంలో industrial development 175 medium and micro industrial development కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలోని జగ్గయ్యపేట మండలం జయంతిపురం గ్రామంలో 15 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబోయే ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భూమి పూజ కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు.